మహిళల ఆర్థికాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబాటు, వడ్డీ లేని రుణాలను పంపిణీ చేశారు జిల్లా కలెక్టర్, TGICC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి పట్టణంలోని పాత జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector P Praveenya, TGIIC chairman Shrimati Nirmala Jaggareddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఇటీవల జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాలు పండుగ వాతావరణంలో విజయవంతమయ్యాయన్నారు. ఈ కార్యక్రమంలో PD DRDO జ్యోతి, అదనపు డిఆర్డీఓ సూర్యారావు, ఆత్మ కమిటీ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మండల సమాఖ్య అధ్యక్షులకి, ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి అందరికీ కూడా నమస్కారం. నిన్న మొన్న మీరు అందరూ కూడా ఊరు లెవెల్లో ప్రతి ఒక్కళ్ళు అందరికీ శారీస్ డిస్ట్రిబ్యూషన్ పకడ్బందీగా మంచిగా చేసుకున్నారు, ఒక పండగ వాతావరణం చేసుకున్నారు. దీంట్లో ముఖ్యమైన రోలు డిపార్ట్మెంట్ కంటే ఎస్హెచ్జి మహిళలే ముందు వచ్చి మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకొని 10 మందిని గ్రూప్ లో జాయిన్ చేసుకోవాలి అనే ఉద్దేశం కూడా మీరు నిలబెట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. ఫస్ట్ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఈ రోజు మనము ప్రభుత్వం నుంచి మనకి జిల్లాలో దాదాపు 16 కోట్లు వడ్డీ లేని రుణాలు అనేది మనకి జిల్లా మొత్తం మీద రావగా, ఇక్కడ 3 కోట్లు 14 లక్షలు మనకి సంగారెడ్డి నియోజకవర్గానికి మాత్రమే వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. మీరు ఇంతకు ముందు కూడా కొన్ని నెలల క్రితం కూడా ఈ వడ్డీ లేని రుణాలు తీసుకున్నారు. మన జిల్లాలో ఇప్పటికే 150 కోట్లు పైగా కొత్త ఎంటర్ప్రైజెస్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది జరిగింది. సో ఇక్కడ మన జిల్లాలో సిటీకి దగ్గర ఉన్నాము, అలానే చాలా ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ ఉన్నాయి, చాలా హార్టికల్చర్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా రకరకాలు మీరు ఇందాక చెప్పినట్టు కందిపప్పులు.